ఇప్పుడు నువ్వు మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పో. పో
నేను పోను.
పో. చెప్పినప్పుడు నేను అను వెళ్ళిపోమని చెప్పిన, వెళ్ళు.
నాకు నువ్వే కొడుతున్నావు, ఇంకా నన్నే అంటున్నావు.
అవసరం ఇగో. హలో హాయ్ నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి అయితే నేను కోరుకుంటున్నా. ఈరోజు పొద్దుగాల శిరీష వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిందనమాట, చెప్పకుండా వెళ్ళిందనమాట. ఓకేనా గైస్, ఎందుకు ఎలా పోయింది అనేది మనం శిరీష తోటి ఒక prank వీడియో అయితే ప్లాన్ చేసిన. ఈ వీడియో ఎలా వస్తుందో మీరు కామెంట్లో చెప్పారు ఫ్రెండ్స్. ఓకేనా, వీడియో అయితే పూర్తి వరకు చూడండి. ఎక్కడికి పోయినావే?
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయినా.
ఎందుకు పోయినావు?
ఇప్పుడు బట్టలు తీసుకొచ్చిరట చూడ్డానికి పోయినా.
నాకు చెప్పి పోయినావు నువ్వు?
చెప్పలేదు.
మరి ఎవడు పొమ్మని చెప్పిండు నీకు?
అంటే ఇక్కడనే పక్కనే కదా.
అంటే నీ ఇష్టమా? అంటే ఇక నీ ఇష్టం అన్నట్టు ఇక అయితే పో మరి, ఇప్పుడు నాకు అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో.
ఎందుకు బావా?
అరే మళ్ళీ ఎందుకు మాట్లాడతావు?
రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
నీకు అసలు బుద్ధి లేదు, జ్ఞానం లేదు, ఏం లేదు నీకు. కనీసం ఒక్క విషయమైనా చెప్పాలా వద్దా నువ్వు?
ఇక్కడనే అని పోయినా.
ఇక్కడైనా పోతే చెప్పవా? నాకు అవసరం లేదు, నువ్వు పో.
నేను ఎందుకు పోతా?
అరే మళ్ళీ మళ్ళీ అట్నే మాట్లాడతావు,
నేను పోయి వచ్చినాక మళ్ళీ ఎందుకు పోతావా? నేను పోయి వచ్చినాక మళ్ళీ ఎందుకు పోతావా?
మరి ఎందుకు పోయినావు ఆడికి? ఎందుకు పోయినావు చెప్పు నాకు.
ఏదో బట్టలు తీసుకొచ్చిర్రు చూడ్డానికి పోయినా, ఎలా ఉన్నాయని చూసి వచ్చి ఎలా ఉన్నాయని చూసి వచ్చిన మంచిగానే ఉన్నాయని.
బట్టలు ఉన్నాయి, ఏమేమి కొన్నావు అని మళ్ళీ ఇక్కడ చెప్పడానికా, మళ్ళీ ఇక్కడ కొనడానికా నువ్వు పోయి మెల్లగా ఇప్పుడు వస్తున్నావు? అంటే ఎటు పోయిందని నేను పరిచయం అవుతున్నా ఇంట్లో. కనీసం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయినా మరి అని ఒక ఫోన్ కాల్ చేశానని చెప్పాలి.
ఇంకోసారి అడిగిపోతలే బావా.
నాకు అడుగుడు వద్దు, నాకు చెప్పుడు వద్దు, నాకు అవసరమే లేదు, నువ్వు వెళ్ళిపో.
గుండె ఆగిపోతాందే, ఒళ్ళు కాగిపోతాందే.
పో. మేము ఫోన్ చేసి చెప్పనా మరి?
నేను అంత తప్పని ఏం చేసినాను, మా వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను.
అరే నాకు చెప్పకుండా పోవుడే తప్పు, అర్థమైందా? పో బయటికి వెళ్ళు, వెళ్ళిపో.
నేను ఫోన్
అరే ఇగో నేను మంచి మాటతో చెప్తా, మరి నా కోపం రానియకు. మరి మీ ఫ్రెండ్ ఇంటికి నువ్వు పోయినావు, మరి మీ ఫ్రెండ్ ఎందుకు రాలేదు?
తనకు అవసరం వచ్చినప్పుడు తను వస్తుంది.
నీకేం అవసరం అక్కడ పోవడానికి? ఏమైనా ఇచ్చి మరి ఏమి ఇచ్చిందో చూపెట్టు.
చెప్పినా కదా బావా,
మరి నువ్వు నీకు అవసరం, మరి ఏం అడిగినావు, ఏమి ఇచ్చింది, మరి ఏ ఏమి ఇచ్చిందో ఏ?
నేనేం అడగలేదు.
అరే మరి మాట్లాడుతావు నువ్వు? అరే మళ్ళీ ఈడ కూర్చుంటావు. రే నీకే నేను చెప్పేది.
నువ్వు గట్లా అంటున్నా ఎందుకు బావా? నేను పోను.
అరే గట్నే అంటా నేను, చెప్పినప్పుడు సప్పుడు చేయగా వెళ్ళిపో అంతే, నన్ను వర్రియకు.
ఇప్పుడు పోను అంటున్నాగా.
అరే మళ్ళీ ఫోన్ అంటుంది. మరి పొద్దుగాల ఎట్లా పోయినావు? పొద్దుగాల పోయినప్పుడు లేదా నీకు? అప్పుడు లేని బుద్ధి ఇప్పుడు వచ్చిందా నీకు? మళ్ళా కూర్చున్నావు ఏంది? అర్థమైతలేదా నీకు నేను చెప్పేది? నేను మాట్లాడేది తెలుగే.
అయితే ఏంది బావా,
ఏంది బాగా అంటావు? నువ్వు వెళ్ళిపో, నువ్వు మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికే పో, పో వెళ్ళిపో.
నేను ఎందుకు పోతా మరి?
అరే
నువ్వు మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి నువ్వు పోయినప్పుడు నేను అడుగుతానా నువ్వు ఎక్కడ పోయినావు అని? నేను ఎప్పుడైనా అడిగినా?
అదే నా ఇష్టం అది.
మరి అలాంటప్పుడు నా నేను కూడా అలానే పోయినా అనుకో.
నువ్వు అలా నువ్వు అలా ఎందుకు పోతావు? నాకు చెప్పి పోవాలి నువ్వు.
మరి నువ్వు పోయినప్పుడు నువ్వు నువ్వు కూడా నాకు చెప్పిపోవాలి కదా.
అంటే నీకు నాకు పోటీ అని. ఆహా, అంటే ఇప్పుడు ఆమె చెప్పింది అట్లా పోటీ పోవడని చెప్.
పోటీ ఏం లేదు కదా. ఎవరు చెప్తారు, ఎవరు చెప్పరు.
నీ ఫ్రెండు నీ ఫ్రెండు
అంటే నువ్వు ఎందుకు పోయినావు ఎందుకు పోయినావు అని ఊకే అడుగుతా నన్ను ఏడిపిస్తున్నావు కదా. మరి నేను కూడా నువ్వు ఎందుకు పోయినావు అని నేను అడుగుతా.
అవును కరెక్టే, ఏడిపిస్తున్నా, నాకు చెప్పిపోయినావా అది
అంటే ఎక్కడో దూరం ప్రయాణం చేసిపోయినప్పుడు చెప్పిపోతే అదొక లెక్క ఉంటుంది. ఇక్కడనే కదా పక్కలోనే.
ఎక్కడున్నా పక్కింటికి పోయినా చెప్పి పోవాలి.
చెప్.
మరి నువ్వు కూడా ఎక్కడైనా పోయినప్పుడు నువ్వు కూడా చెప్పే పోవాలి కదా.
అరే నేను వంద జాగాలో పోతా, వంద ఊర్లు తిరుగుతా, నా ఇష్టం. నాకు నీకు పోటీ ఏందే, నాకు అర్థం కాదు.
నీకు నాకు పోటీ ఏముంది బాబా, ఏం లేదు కదా.
మరి నువ్వు నాకు చెప్పి పోవాలి అంతే, ఎక్కడికి పోయినా చెప్పి పోవాలి.
నీకు
అరే ఇప్పుడు నాకు అదంతా తెలియదే.
ఎక్కడికి పోయినా
ఇప్పుడు నువ్వు మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పో, పో
నేను పోనా?
పో. చెప్పినప్పుడు నేను అను వెళ్ళిపోమని చెప్పిన, వెళ్ళు, నాకు అవసరం లేదు.
నువ్వే కొడుతున్నావు, నువ్వే నెడుతున్నావు, నాకు నువ్వే కొడుతున్నావు, ఇంకా నన్నే అంటున్నావు.
ఏ నాకు అవసరం లేదు. పో, వద్దు, పో, నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
ప్రతి దానికి నా మీద నేర్చుతావు, అన్ని బాధలు నాకే. ఇంత పోయినంత మాత్రాన నాకు అన్ని అన్ని బాధలు తిడుతున్నావు, మళ్ళీ నెట్టిస్తున్నావు, కొడుతున్నావు, అవసరమా? నేను ఊరికే ఏడిపియాలన్నా నీకు, నాకు ఎప్పుడు సంతోషంగా అసలు ఉండనే ఉండనీయు.
ఏ ఎడవకే, ఏడవకు, ఇదే నిజం.
ఏడవకేంది అబద్ధం చెప్పేసి ఇంకా ఏడవక అంటున్నావు.
ఇది ఫ్రాంక్ ఫ్రాంక్ వీడియో చేసిన నీ మీద. కెమెరాకు ఆడబెట్టిన చూడు, బట్టలు బ్యాగ్ ఉందా? ఉఠాओ ఉదర్ దేఖో, హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్,
నీ మీద ఫ్రాంక్ చేసిన అంతే, ఇక ఏడవ.
నేను నువ్వు కూడా ఎప్పుడైనా పోయినప్పుడు నువ్వు కూడా నాకు చెప్పిపోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కొంచెం అయితే ఇక ఏడుసు, కానీ నేనే చెప్పేసిన. ఓకేనా గైస్, బాయ్.